ఓ పసిపిల్ల, కుక్క పిల్ల అనుకున్నాను, సారీ.
అమ్మా బేబీ,
పాపాత్ముడా, నాశనమైపోతావురా.
మేమేనమ్మా నీకోసం ఐస్ క్రీమ్ తెచ్చాం.
మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం.
ఎందుకమ్మా అలా భయపడుతున్నావు? అసలు ఏమైంది?
కూని, పసిపిల్ల కూని.
ఎవరు లేరే. అమ్మ చాలా సేపటి నుంచి ఒంటరిగా ఉంది కదా, అందుకే భయపడినట్టుంది.
ఓహో, నాన్న కల్లోకి వచ్చారే ఏమో.
ఏమిటా అందరూ తెలీదు తెలీదు అంటారు? మీ కళ్ళెదురుగుండా పసిపిల్లని పబ్లిక్ గా చంపేసింది ఎవరని అడుగుతుంటే ఎవరు మాట్లాడరేంటి? ఏమయ్యా పెద్ద మనిషి, నువ్వేనా చెప్పు.
నేను 7 గంటలకే కొట్టు కట్టేసి వెళ్ళిపోయాను సార్.
చంపింది ఎవరో చెప్పపోయినా బిడ్డ ఎవరిదో చెప్పండి అయ్యా.
నాకు తెలియదు సార్.
నేను చూడలేదండి. మాకు తెలియదు సార్. మేము చూడలేదు సార్.
మీకు తెలీదమ్మా?
మేము ఊరెళ్ళి ఇప్పుడే వచ్చాం సార్.
ఇక్కడ ఎవరో నిజం చెప్పరేంటి?
ఎస్ఐ గారు.
వద్దమ్మా, కన్నవాళ్ళ నిజం చెప్పడానికి భయపడుతున్నప్పుడు నువ్వు ఒక్కరిదాన్నే నిజం చెప్పేం ప్రయోజనం? బాగా ఆలోచించుకోమ్మా, నీకు ముగ్గురు ఆడపిల్లలున్నారు.
ఇన్స్పెక్టర్, మీకెవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి మిమ్మల్ని ఫూల్ చేసినట్టున్నారు. ఇందాక నుంచి అరిసెరిసి గొంతు ఎండిపోయినట్టుంది. Come on, have some beer.
Information రైటే, సాక్ష్యమే దొరకలేదు.
ఆహా,
అది దొరికిన రోజున బీరేం కర్మ, నీళ్లు తాగిస్తాను.
తినడానికి ఇంతవరకు ఒక పైసా ఇవ్వలేదు. పాపా కొంటాడంట మెస్. 2 నెలల నుంచి బేవర్స్గా తింటున్నాడు, ఒక 5 పైసలు కట్టలేదు ఇప్పుడు వరకు.
నీ మెస్సు కొనకపోతే నా పేరు సూర్యనే కాదు.
ఇలా ప్రతి నెల నేను డబ్బు కడతాను. ఆయనకి భోజనం పెట్టండి. దయచేసి ఆయన కొట్టకండి.
బాగున్నావా? నేను ఎలా ఉన్నానో అడిగావా? నువ్వు అడగవు నాకు తెలుసు, అయినా నేను చెప్తున్నా, నేను బాగున్నాను, మహారాజులా ఉన్నాను. I'm a king. త్వరలో ఆ మెస్సు కొనబోతున్నాను. ఆ మెస్సు చొక్కా కుట్టించాకే ఆ మెస్సు కొంటాను.
గురు, బాస్ ఈసారి నిజమే, కానీ ఈ పని ఒక్కరివల్లే అవుతుంది.
చేయనని చెప్పానుగా.
ఆఖరిసారిగా చేసే. పైగా ఇది ఆర్డర్ కాదు, రిక్వెస్ట్ అని కూడా చెప్పమన్నారు.
నో, నా వల్ల కాదు.
ఇదే ఆఖరిసారి. ఎంత చెడ్డ అన్నం పెట్టించి కాదనుకో.
Stop, stop it, come on.
కొంచెం ఓపిక పట్టమ్మా, ఏదో ఒక ఆటో వస్తుంది, వెళదాం. ఆటో ఆటో ఆ పాపు చక్రపాణి నువ్వా? నా ఆటో రిపేర్. ఈవిడ మా పక్కింటి ఆవిడ, నొప్పులు పడుతుంది, హాస్పిటల్కి తీసుకెళ్ళాలి.
ఇప్పుడా?
మరి ప్రసవించాక తీసుకెళ్తారా?
సరే.
పోనీ పోనీ.
ఈ ఆటో చెక్ చేయాలి, దిగండి.
సార్, ఈవిడ నొప్పులు పడుతుంది, అర్జెంటుగా హాస్పిటల్కి తీసుకెళ్ళాలి.
కావాలంటే హాస్పిటల్ నుంచి వచ్చిన తర్వాత.
ఇంతకుముందు ఒకసారి మా వాళ్ళ కళ్ళలో కారం కొట్టి తప్పించుకున్నావు. నీ వేషాలు నా ముందు సాగా. తప్పుకో, దిగో.
అదిగా ఉందండి.
ఇలా అరవటానికి ఎంత ఇస్తానాడు వాడు? దిగో.
అయ్యో, ఈవిడికి ఇక్కడే కాలిపోయేట్టుంది. ఆడవాళ్ళు ఎవరైనా ఉంటే వచ్చి సాయం చేయండి. తప్పండి తప్పండి.
ఏంటారు అలా చూస్తున్నారు? త్వరగా గుడ్డలు అడ్డు పెట్టండి.
నేను ఎక్కడికి పారిపోను సార్, రండి. మీ దయ వల్ల ఒక ఆడది నడి రోడ్లో పురుడు పోసుకుంది. కనీసం ఇప్పుడైనా నా ఆటోలో హాస్పిటల్కి తీసుకెళ్తాను.
నో, వేరే ఆటోలో పంపిస్తాం.
వస్తాను సార్.
ఇక్కడ ఏమీ లేవు సార్. డెఫినెట్గా ఉండాలి. ఎలా మాయమైంది?
ఆటోలో సరుకు ఎలా మాయమైందా అని కంగారు పడ్డావా? 6 నెలలు సావాసం చేస్తే వాళ్ళు వీళ్ళవుతారంటారు. దొంగని ప్రేమించాక ఆపాటి దొంగతనం అవ్వదా?
జ్యోతి, అంత మాట అనుకో, నేను దొంగని కాదు.
దొరికే వరకు ఎవరు దొంగ కాదులే. నీకు సిగ్గేయట్లేదు? తల్లిని, చెల్లిని, ప్రేయసిని, ఆఖరికి నిన్ను నువ్వు మోసం చేసుకుంటూ బ్రతుకుతున్నావు. ఇది ఒక బ్రతికేనా?
లేదు జ్యోతి, నేను మొదట ఈ బురదలో ఇరుకున్న మాట నిజమే, కానీ ఇప్పుడు నేను బయటపడ్డాను.
ఏం బయటపడ్డావు? దొరికితే లోపలికి వెళ్ళేవాడివి. అయినా ఇంత వ్యక్తిత్వం లేని మనిషి దగ్గర ఇన్నాళ్లు పనిచేసినందుకు నాకు సిగ్గేస్తుంది. ఇంతకన్నా మాదా కావడం తల్లి అని అడుక్కు తినొచ్చు, లేదా ఏ రైలు కింద పడి చావచ్చు.
అవకాశం దొరికింది కదా నీ నోటికొచ్చేట్లు మాట్లాడకు. పుట్టుకతోనే నేను దొంగని కాదు. మా నాన్న సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ తెలుసా? చెక్ పోస్టులో దొంగ సరుకు వదిలిపెట్టలేదని కుక్కని కాల్చినట్టు కాల్చేశారు. ఎవరో కాదు, పోలీసు వాళ్లే. కేవలం 10,000 రూపాయల కాంపన్సేషన్ కోసం ఎన్నిసార్లు ఆఫీస్ చుట్టూ తిరిగిందో తెలుసా మా అమ్మ? మా నాన్న బ్రతికున్నప్పుడు మహారాణిలా బ్రతికిన నా తల్లి చుట్టుపక్కల ఇళ్లలో పనిచేయడం చూసి కూడా నేను ఏమీ చేయలేకపోయాను. అప్పుడు నా వయసు ఎంతో తెలుసా? 12.
నాకు చదువు అవ్వలేదు, చెయ్యడానికి పని దొరకలేదు, ముష్టెత్తడానికి మనసు ఒప్పలేదు. ఆ పరిస్థితిలో దైవంలాగా దేవి ప్రసాద్ వచ్చాడు, మాకింత అన్నం పెట్టాడు. అయినా ఆ బ్రతుకులో నాకు తృప్తి లేదని నీ జీవితాన్నే నేను ఆదర్శంగా తీసుకుని కష్టపడి బ్రతకాలని నిర్ణయం తీసుకున్నాను. ఇదే నేను చేసిన చివరి తప్పు. నన్ను నమ్ము.
దయచేసి ఈ పాప కూపంలోంచి నన్నైనా బయటపడినివ్వు. వస్తా.
వెళ్ళు, వెళ్ళవే. అవును, నేను పాపినే. ఈ పాపికి కూడా మనసు ఉంటుందే. మీ నాన్న మిమ్మల్ని ఇంట్లోంచి బయటికి గెంటేస్తే మూడో మనిషికి తెలియకుండా ఇల్లు చూసి అడ్వాన్స్ కట్టింది ఈ పాపే.
శ్రీరంగ రంగ రంగ నాయన్న కస్తూరి రంగ రంగ కస్తూరి రంగ రంగ. 1 2 1 2 1 2 1 2 1 2 1 2.
రంగరంగ పెళ్ళామంటే అది,
వైఫ్ అంటే ఇది. పొద్దున్నే హెల్త్, ఎక్సర్సైజ్. ఇది ఉందెందుకు? పొద్దున్నే రంగ రంగ నా రంగ రంగ. విలేజ్ బడ్, పల్లెటూరు గబ్బిలం. ఆచారి, చేసుకున్నోడికి చేసుకున్నంత మహదేవాన్ని.
అవును,
నాకు కావాల్సిన పిల్ల నీ ఇంట్లో ఉంది, నీకు కావాల్సిన పిల్ల నా ఇంట్లో ఉంది.
ఏం చేస్తాం, పెరుమాళ్ళు లేనాడు మన నొసటాల రాసేశాడు.
ఏంటి రాసింది అమృతాంజనం? అంతా మన చేతుల్లోనే ఉంది. ఈ సమస్యకు మంచి పరిష్కార మార్గం ఆలోచించానయ్యా.
ఏంటి?
నీ పిల్ల నా దగ్గర పంపించే.
ఏం కూర్చోరా పింజారి వేధవా?
ఏంటయ్యా చెప్పే లోపల ఆవేశ పడిపోతావు? దెబ్బ తగిలితే గోప గుయ్యం అనేది. నేనేమన్నా నీ పెళ్ళాన్ని బేవర్స్గా పంపించమన్నానా? నా పెళ్ళాన్ని నువ్వు తీసుకెళ్ళు అంతే. ప్రొసీడ్. ఎక్స్చేంజ్ అంటే.
ఏంట్రా తప్పుడు కూతురు?
ఏంటి వాడిని అంత డల్గా ఉన్నావు?
ఇంకా ఎన్ని రోజులని పూలదండల కోసం, దేవుడి ప్రసాదాల కోసం పాడటం? అందుకే పాడటం మానేద్దాం అనుకుంటున్నాను.
ఏయ్, నీకేమైనా పిచ్చే కింద? ఎంతో మంది ఆటోగ్రాఫ్ బుక్స్ మీద సంతకాలు పెడుతున్నావుగా.
ఆటోగ్రాఫ్ చేస్తే సరిపోతుందా? చెక్కులు ఇప్పుడు సంతకం పెట్టడం. అందుకే పాడటం మానేసి వేరే ఉద్యోగం వెతుక్కుంటాను. ఎందుకు నవ్వుతున్నావు?
నీ శ్వాసలో కూడా సంగీతం వస్తుంది, నువ్వు పాడడం మానేస్తావా?
కలెక్టర్ గారు వస్తున్నారు.
అమ్మా, అక్క ట్రైనింగ్ పూర్తి చేసి వచ్చింది కదా, కలెక్టర్ అయిపోయింది.
What collector hugging? What insult? Long long దూరం.
అమ్మా లలిత,
సామాన్య ప్రజలు కలెక్టర్ గారే ముట్టుకోకూడదు. అండర్స్టాండింగ్?
అమ్మా, నిజంగా నా కడుపున కలెక్టర్ పుట్టిందా?
అవును, నీ కూతురు ఇప్పుడు కలెక్టర్, ఈ ఊళ్ళోనే పోస్టింగ్. ఏయ్, నీళ్లు పట్టావే.
సారీ మేడం, కొళాయిలో నీళ్లు రావడం మానేసి వారం అయింది.
కరెంట్ లేదు, బోరింగ్లు పనిచేయట్లేదు, రోడ్డంతా గతుకులు.
నా ఆటో కూడా పంచర్ అయింది.
వాటి పని చూడండి.
ఏయ్, దేవుడి దయవల్ల నేను ఇప్పుడు కలెక్టర్ని.
కలెక్టర్ అంటే ఏనుగునెక్కడమే అనుకున్నావా?
గాడిద బరువులు కూడా మొయ్యాలి.